హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our YouTube channel అలా యూట్యూబ్లో. సో ఇవాళ వీడియోలో మన టాపిక్ ఏంటంటే, నాకు బేబీ బాయ్ పుట్టే ముందు నాకైతే కొన్ని కలలో కనిపించాయన్నమాట. ఆ కలలో ఏం కనిపించాయి, ఏం కనిపిస్తే బేబీ బాయ్ పుడతాడు అని చెప్పేసి నేను ఈ వీడియోలో చెప్తాను. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. జనరల్గా అందరికీ కలలు అయితే వస్తాయన్నమాట. అందులో కొన్ని గుడ్ కలలు ఉంటాయి అండ్ అలాగే కొన్ని బ్యాడ్ కలలు కూడా ఉంటాయి. మనకి కలలో వచ్చిన అన్నీ కానీ బయట జరగవన్నమాట, కొన్ని మాత్రం మనకి జరుగుతాయి. అలాంటి వాటిల్లో కొన్ని ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మనకి ప్రత్యేకంగా కొన్ని కలలు అనేవి వస్తూ ఉంటాయి. దాన్ని బట్టి మనం జెండర్ని అయితే ప్రిడిక్ట్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కలలోకి నాకు ఫస్ట్ అయితే పాము కనిపించింది అనమాట. సో ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు నాకు కలలో కొన్నిసార్లు పాము అనేది కనిపించింది అనమాట. ఆ పాము వచ్చినట్లు కనిపిస్తే కనుక మీ కడుపులో బేబీ బాయ్ ఉన్నట్లు మనమైతే గెస్ చేయొచ్చు అనమాట. 100% అయితే చెప్పలేము. అండ్ అలాగే నాకు వచ్చేసి ఎత్తైన భవనాలు అయితే ఎక్కువగా కనిపించాయి అనమాట. సో ఇది బేబీ బాయ్ పుట్టిన మదర్స్ అందరికీ కూడా కొంచెం రిలేటెడ్ అవుతుంది. సో ఎత్తైన భవనాలు అనేవి కలలో కనిపిస్తే మీకు బేబీ బాయ్ ఉన్నాడు అని చెప్పొచ్చు అనమాట. మీరు ఎత్తైన భవనాల్లోకి వెళ్ళినా లేదంటే ఎత్తైన భవనాలను చూసినా సరే మీ కలలో కనిపిస్తే మాత్రం మీ కడుపులో బేబీ బాయ్ ఉన్నట్లు మనం గెస్ చేయొచ్చు. ఇది కూడా 100% చెప్పలేం, 50-50. ఇంకా అయితే మామూలుగా ప్రెగ్నెన్సీలో ఉన్న ప్రతి మహిళకి ఫ్రూట్స్ అండ్ అలాగే ఫ్లవర్స్ అనేవి ఎక్కువగా కలలో కనిపిస్తూ ఉంటాయి. నాకు ప్రెగ్నెన్సీలో నేను బేబీ బాయ్ని క్యారీ చేస్తున్నప్పుడు నాకు ఫ్రూట్స్ కనిపించాయి అన్నమాట. ఆ ఫ్రూట్స్లో ఏం ఫ్రూట్ ఎక్కువగా కనిపించిందంటే నాకు ఆరెంజ్ అనేది కనిపించింది. ఈ ఆరెంజ్ అనేది నాకు వేరే వాళ్ళు ఇస్తున్నట్లు ఎక్కువగా కలలు వచ్చాయన్నమాట. మోస్ట్లీ ఆరెంజెస్, యాపిల్స్ ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తే బేబీ బాయ్కి సంకేతాలని చెప్పవచ్చు. ఫ్లవర్స్ కనిపించినట్లయితే మోస్ట్లీ గర్ల్ అని చెప్తారు. అండ్ అలాగే నాకు ఇంకొకటి కలలో కనిపించేది ఏంటంటే టెంపుల్స్ అన్నమాట. మనం టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్నట్లు ఎక్కువగా కలలు అయితే వచ్చాయన్నమాట. నాకైతే టెంపుల్కి వెళ్ళినట్లు అక్కడ దర్శనం చేసుకున్నట్లు కలలు అయితే వచ్చాయన్నమాట. సో ఇలాగే ఇంకా కొన్ని కలలు అయితే వచ్చేవి. నాకు మోస్ట్లీ రిపీటెడ్గా ఇవే కనిపించాయి అన్నమాట. సో నాకైతే బేబీ బాయ్ పుట్టాడు. ఇంకా ఇలాంటి కలలే మీకు కూడా వస్తూ ఉన్నట్లయితే మీ కడుపులో బేబీ బాయ్ ఉన్నట్లు సంకేతంగా తీసుకోవచ్చు. ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా ఉన్నా లేదా డెలివరీ అయిపోయిన ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఎక్స్పీరియన్స్ని కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఎందుకంటే చూసే వాళ్ళకి ఎవరికైనా నెక్స్ట్ యూజ్ అవుతుంది కాబట్టి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. Thank you so much for watching. Thank you.